గురు పౌర్ణమి సందర్భంగా మనకి అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వడానికి విచ్చేసి ఉన్నారు. మరి అదే మాదిరిగా ఈరోజు ఎందరో గురువులు అందరికీ మనం గట్టిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందరో గురువులు ఎందరో గురువులు అందరికీ మనం గురు పౌర్ణమి సందర్భంగా వాళ్ళందరికీ మనం అభినందనలు తెలియజేస్తుంటూ ప్రత్యేకంగా మన మహాగురువు గారైనటువంటి పత్రిజీ గారి గురువు గారు అయినటువంటి సదానంద స్వామి వారికి గట్టిగా ఒకసారి, అదే మాదిరిగా మన పత్రిజీ గారికి గట్టిగా, మరి ఇక్కడ ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లు అందరికీ మనం అభినందనలు తెలియజేసుకుందాం. మరి గురువు గారు వాళ్ళ యొక్క వారి యొక్క అమూల్యమైన సందేశం ఇస్తారు.
Thank you Ranganath Reddy గారు. ఈ ట్రస్ట్కు ప్లీజ్ సార్ శ్రీమతి స్వర్ణమాల పత్రిజీ చైర్మన్, మరి రంగనాథ్ రెడ్డి గారు మేనేజింగ్ ట్రస్టీ, నేను వైస్ చైర్మన్ని, మరి పదమూడు మంది ఉన్నటువంటి మా యొక్క టీం ఇక్కడ ప్రతిరోజు కూడా అన్నప్రసాద సేవను కొనసాగిస్తూ ఉంది. మధ్యాహ్నం ఎంతమంది వచ్చినా కూడా మరి ముఖ్యమైన సందర్భాలలో ఇటువంటి గొప్ప కార్యక్రమాలు జరుపుతోంది. నువ్వు ఈ ఉత్తరం దిక్కుకు వెళ్ళు, హిమాలయాలకు చేరుతావు. ఆ హిమాలయాలలో నువ్వు ఎనభై సంవత్సరాలు ధ్యానం చేయి, తర్వాత నువ్వు చేయవలసిన పనేమో నీకు తెలుపుతారు ఉన్నతలో ఇక యోగులు అని వెళ్ళిపోయారు. తన గురువు చెప్పిన విధంగా హిమాలయాలలో ఎనభై సంవత్సరాలు ధ్యానం చేసి ఆ తర్వాత ఎన్నో విషయాలని ఆకలింపు చేసుకుని ఆ ధ్యాన యోగంలోనే తమ జీవితాన్ని కొనసాగిస్తూ ఎన్నో సంవత్సరాల తర్వాత భారతదేశం వైపు పయనం సాగించమని, ఆ పైన దక్షిణానికి వెళ్ళమని ఆ సూచన ప్రకారం ఆ మహనీయుడు దక్షిణానికి వచ్చి ఆంధ్రప్రదేశ్కి వచ్చి కర్నూలు జిల్లాకు వచ్చి కొంతకాలం రేగడగూడూరులో ఉండి ఆ పైన కర్నూలులోని ఒక చిన్న లాడ్జిలో ఉంటూ పత్రిజీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పత్రిజీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీన తన మిత్రులతో కలిసి ఆ మహనీయుడిని ఆ చిన్న లాడ్జిలో కలుసుకున్నప్పుడు ఆయన అన్నారట, ఇక్కడ బ్రహ్మజ్ఞానం తప్ప మరేమీ దొరకదు అని.
మాకు అదే కావాలి అన్నారు పత్రిజీ ప్రభుతులు. అయితే రేపు ఉదయం రండి, మీకు ధ్యానాన్ని ఉపదేశిస్తాను అన్నారట. ఆ ధ్యానాన్ని గురుముఖత పొందారు. పత్రిజీని అడిగాను, మీరు అప్పటికే బ్రహ్మజ్ఞాని, మరలా మీకు సదానంద యోగి ధ్యానాన్ని ఉపదేశించడం ఏమిటి అని అడిగాను నేను. గురుముఖత పొందినది చాలా అద్భుతమయ్యా, దానికి ఎంతో శక్తి ఉంటుంది అన్నారు పత్రిజీ. ఆ విధంగా సదానంద యోగి దగ్గర నుంచి మరొకసారి జ్ఞానాన్ని తెలుసుకుని మరి వారి యొక్క కరుణ పొంది పత్రిజీ యొక్క చక్కటి శిష్య వాత్సల్యంతో ఆనందించినటువంటి సదానంద యోగి రెండు సంవత్సరాల ఐదు నెలల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు మే ఇరవై ఒకటవ తేదీన తాము ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళారు. వెళ్లే ముందు తమకున్నటువంటి శక్తిని, జ్ఞానాన్ని అంతా కూడా పత్రిజీకి ట్రాన్స్ఫర్ చేసి వెళ్ళారు. అప్పటికే బ్రహ్మజ్ఞాని అయినటువంటి పత్రిజీ ఒకప్పుడు రెండు వేల ఐదు వందల సంవత్సరాల కింద బుద్ధుడిని యొక్క ఆనందుడైనటువంటి పత్రిజీ తర్వాత సహస్రార స్థితిలో దాదాపు ముప్పై జన్మలు ఎత్తి ఆఖరి జన్మగా మనందరినీ కూడా బ్రహ్మజ్ఞానులుగా తయారు చేయాలని కంకణం కట్టుకుని వచ్చి తమ కార్యక్రమాన్ని పూర్తి చేసి వెళ్ళారు. ఆ మహానుభావుడికి మరింత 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 జ్ఞానాన్ని అందించినటువంటి సదానంద యోగి యొక్క మహాసమాధి ఇక్కడ ఉండడం, ఆ సమాధి ప్రాంగణంలో మనమంతా కూడా ఇక్కడ చేరడం ఎంతో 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 అద్భుతమైన విషయం. ఈరోజు ఈ మహానుభావుని యొక్క సాంగత్యంతో మరి వారి ప్రవచ ప్రవచనంతో మనం ఉర్రూతలవుతాం. Thank you Swami.
మెడ, తల మూడు కూడా ఒకే వరుసలో ఉండే విధంగా శరీరాన్ని బిగించకుండా వెన్నెముక నిటారుగా ఉంచుకొని ప్రార్థన ముగించిన తర్వాత, ప్రార్థన చేసుకున్న తర్వాత ప్రవచనాన్ని ప్రారంభిద్దాం. వెన్నెముక వెన్నెముక నిటారుగా ఉన్న మాత్రాన బిగించవద్దు, శరీరాన్ని ఎక్కడ బిగించవద్దు. రూపాయ చెప్పగలరా? మళ్ళా నేను చెప్తాను, మీరు చెప్పండి, బాగుంటుంది. ఓంకార బీజ రూపాయ.
కారరూపబీజాయ.
ఎక్సలెంట్. సర్వేశాయ జగత్పతి.
వేశాయ జగత్పతి
ప్రథమాయ నమస్తుభ్యం
ప్రథమాయ నమస్తుభ్యం
బ్రహ్మర్షి పత్రిజీ గణాధిప.
బ్రహ్మర్షి గ- గణాధిప.
ఓం సాయీశ్వరాయ విద్మహే
ఓం సాయీశ్వరాయ విద్మహే
సత్యదేవాయ ధీమహి
సత్యదేవాయ ధీమహి
తన్న సాయి ప్రచోదయాత్.
తన్నః సాయి ప్రచోదయాత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ప్రేమాత్మ స్వరూపులారా, ఈరోజు ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సుదినం. వ్యాస భగవానుల వారి యొక్క పేరు మీద ఈరోజు మనం ఆషాఢ పౌర్ణమి జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఇక్కడ అద్భుతంగా జరగటానికి సూత్రధారి ఎవరంటే బ్రహ్మర్షి పత్రిజీ గారు. ముందుగా వారి పాద పద్మాలకు ప్రణమిల్లి నమస్కరిస్తూ, అలాగే సూక్ష్మ రూపంలో ఈ ప్రాంగణాన్ని ఆక్రమించుకున్నటువంటి సదానంద యోగి గారికి శతకోటి నమస్కారాలను సమర్పించుకుంటూ, మీకు పత్రిజీ గారి శక్తి ఏమిటో నేను పొందినటువంటి అనుభవాన్ని మీకు తెలియజేస్తాను. నా అనుభవాన్ని మీకు తెలియజేస్తాను. నేను మహానందిలో బయలుదేరాను. బయలుదేరేటప్పుడు కొంచెం కొంచెం వర్షం పడతా ఉంది. ఇవాళ మధ్యాహ్నం నాకు ఒక అనుమానం వచ్చింది. ఆంధ్ర రాష్ట్రం అంతటా కూడా, ఉభయ రాష్ట్రాల్లో కూడా కుంభవర్షం కురుస్తుంది కదా, ఈ nandavaram లో కార్యక్రమం జరుగుతుందో లేదో అని చెప్పి నాకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి మా శివని అడిగాను. నేను ఇక్కడికి రావటానికి మూల కారకులు ఎవరంటే శివ, ఆ తర్వాత రంగనాథ రెడ్డి. శివ ఒకసారి రంగనాథ రెడ్డి గారిని కనుక్కో, అసలు కార్యక్రమం జరుగుద్ది లేదంటే, లేదు గురూజీ జరుగుతుంది గ్యారంటీగా అని చెప్పి అన్నారు. కానీ బయలుదేరేటప్పుడు మాత్రం వర్షం ఉంది. అసలు విషయం ఏంటంటే, నేను వచ్చేటప్పుడు మూడు కిలోలకి అవతల వర్షం పడుతూనే ఉంది.
మూడు కిలోలకు అవతల వర్షం పడుతుంది. మూడు కిలోలు దాటిన తర్వాత వర్షం లేదు, పెద్దగా లేదు. ఇప్పుడు అదే వర్షం పెరిగిందనుకోండి, మీరింత ప్రశాంతంగా కూర్చోలేరు, మేము కూడా ప్రశాంతంగా మీకు సందేశాలు ఇవ్వలేం కదా. కాబట్టి గురుశక్తి ఏమిటనేది మనం తెలుసుకోవాలి. ఆ గురుశక్తి పత్రిజీ గారి రూపంలో సూక్ష్మ రూపంలో ఇక్కడ తిరుగుతుంది. అందుకని ముందుగా మనం పత్రిజీ గారి యొక్క పాద పద్మాలకు ప్రణమిల్లి నమస్కరించి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ముందుగా నా గురించి రెండు మాటలు చెప్పుకుంటాను. వ్యక్తిగత జీవితాన్ని గురించి కాదు, కానీ నా ఆధ్యాత్మిక అనుభవాన్ని గురించి తెలుసు చెప్తాను మీకు. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో పల్నాడు ప్రాంతంలో ఒక సాదా సీదా సామాన్యమైనటువంటి పేద రైతు కుటుంబంలో జన్మించాను. సాదా సీదా సామాన్యమైనటువంటి పేద రైతు కుటుంబంలో జన్మించాను. అతి పేద కుటుంబం. మా అమ్మా నాన్నలకు నేను పదకొండవ సంతానం. నాకంటే ప ముందు పది మంది జన్మించారు. ఆ పది మందిలో నలుగురు చనిపోయారు, ఆరుగురు అక్కయ్యలు ఉన్నారు. ఆరుగురు అక్కయ్యల తర్వాత నేను జన్మించాను. మగ సంతానం కోసం మా అమ్మగారు పరితపించి పరితపించి నాకు జన్మనిచ్చింది. అయితే విషయం ఏంటంటే, పదకొండవ సంతానం కావటం వల్ల మా అమ్మా నాన్న ఇద్దరు కూడా శారీరకంగా మానసికంగా బలహీనపడ్డటువంటి తరుణంలో నాకు జన్మనివ్వటం వల్ల నేను నెలలు నిండక ముందే జన్మించాను. మామూలుగా తొమ్మిది నెలలకి జన్మిస్తారు కదా మగబిడ్డలు. నేను నెలలు నిండక ముందే జన్మించాను. బక్కగా ఉన్నాను, సన్నగా ఉన్నాను, బలహీనంగా ఉన్నాను. మా అమ్మగారికి ఒక అనుమానం వచ్చింది. ఆరుగురు ఆడపిల్లల తర్వాత ఈ మగబిడ్డ పుట్టాడు కదా, ఈ మగబిడ్డను కాపాడుకోవాలనేటటువంటి భావంతో దేవుళ్ళకు కూడా మొక్కుకుంది మా అమ్మగారు. అయితే ఈ బిడ్డ బ్రతికి బయటపడాలంటే పదకొండేళ్లలో భిక్ష అడుక్కొని ఆ వచ్చినటువంటి భిక్షతోటి ముక్కుకి చెవికి పోగులు గుట్టిస్తే బ్రతుకుతాడని చెప్పి ఎవరో చెప్పారట. మా అమ్మగారు పదకొండేళ్లలో భిక్ష అడుక్కొని ఆ వచ్చినటువంటి భిక్షతోటి నాకు ముక్కు పోగు చెవు పోగు గుట్టించింది. భిక్ష అడుక్కుంది కాబట్టి నాకు Bikshamaiah అని పేరు పెట్టింది.
సరే, ఇక అసలు విషయానికి వద్దాం. నేను అన్ని విధాల బలహీనంగా ఉన్నాను, అన్ని విధాల బలహీనంగా ఉన్నాను. నాకు పుట్టుకతోటి భయంకరమైన జబ్బులున్నాయి. నేను బ్రతుకుతానని, పెద్దవుతానన్న గ్యారంటీ మా అమ్మ నాన్నకు కూడా లేదు. వాళ్ళు కూడా భయపడ్డారు, అనుమానపడ్డారు. అయితే బక్కగా ఉండి, సన్నగా ఉండి, బలహీనంగా ఉండి, జబ్బులతో ఉండి కూడా నేను చదువులో బాగా రాణించాను. చదువులో బాగా రాణించి ఎంఎస్సి వరకు ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యి డెబ్బై ఆరో సంవత్సరంలో చిలకలూరుపేటలో ఒక జూనియర్ కళాశాలలో జూనియర్ లెక్చరర్గా వృత్తిని ప్రారంభించాను. వృత్తిని ప్రారంభించాను. ఆర్థికంగా కొంత వెసులుబాటు కలిగింది. కానీ నా శరీరంలో మాత్రం జబ్బులు అలాగే ఉన్నాయి. జబ్బుల యొక్క మూలాలు మాత్రం పోలేదు, మూలాలు అలాగే ఉన్నాయి. నాకేమనిపించిందంటే, అప్పటికే నాకు మ్యారేజ్ అయింది. వివాహమైన తర్వాత ఐదు సంవత్సరాలకి ఇద్దరు మగపిల్ల మగబిడ్డలు పుట్టారు. నా మనసులో పడ్డటువంటి భయం ఏమిటంటే, అనుమానం ఏమిటంటే, రిటైర్ కాకముందే చనిపోతానేమో, రిటైర్ కాకముందే చనిపోతానేమో, నా కుటుంబానికి న్యాయం చేయలేనేమో, జీతం తీసుకుంటూ వృత్తికి కూడా న్యాయం చేయలేనేమో అనేటటువంటి అనుమానంతో జబ్బుల నుంచి బయటపడటం కోసం ఒక అన్వేషణ చేశాను. అనేక రకాల వైద్య విధానాలను చవి చూశాను. అలోపతి, ఆయుర్వేదం, హోమియోపతి, చాలా వైద్య విధానాలు చవి చూశాను. కానీ దీనివల్ల కూడా నాకు సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించలేదు. కానీ కొద్దిగా ఉపశమనం మాత్రం కలుగుతూ వచ్చింది. నా మనసులో పడ్డటువంటి అభిప్రాయం ఏంటంటే, జబ్బులు తొలగించుకోవాలి, ఆరోగ్యాన్ని పొందాలి, వృత్తిలో కొనసాగాలి, నా భార్య బిడ్డలకి న్యాయం చేయాలి, వృత్తికి కూడా న్యాయం చేయాలనేటటువంటి భావనతోటి ఈ వైద్య విధానాల వల్ల పరిష్కారం లభించదనేటటువంటి ఒక అభిప్రాయంతో తొంభై ఒకటో సంవత్సరంలో యోగాలోకి వచ్చాను. తొంభై ఒకటో సంవత్సరంలో, ఇప్పటికీ ముప్పై మూడు సంవత్సరాలు పూర్తయ్యాయి. తొంభై ఒకటో సంవత్సరంలో యోగాలోకి వచ్చాను. యోగాలోకి ప్రవేశించడానికి మూల కారణం ఏంటంటే, ఆరోగ్యాన్ని పొందాలి, జబ్బుల నుంచి బయటపడాలి, కుటుంబానికి న్యాయం చేయాలి, వృత్తికి న్యాయం చేయాలనేటటువంటి భావంతో ఈ మార్గంలో ప్రవేశించాను. అయితే అసలు విషయం ఏంటంటే, తొంభై ఒకటో సంవత్సరం ఈ మార్గంలోకి ప్రవేశించక ముందు తొంభై ఒకటో సంవత్సరం ఈ మార్గంలోకి ప్రవేశించక ముందు నేను హేతువాదిని.
నాస్తికవాదిని, కమ్యూనిస్టు సిద్ధాంతం బాగా జీర్ణించుకున్నటువంటి వ్యక్తిని, సైనిసపరమైనటువంటి భావాలు మనసులో ఉండటం వల్ల నాకు స్వామీజీలన్నా, బాబాలన్నా, గురూజీలన్నా, ఆధ్యాత్మిక మార్గం అన్నా, దేవాలయాలన్నా, పూజలన్నా, పునస్కారాలన్నా, వ్రతాలన్నా, ఉపవాసాలన్నా, దీక్షలన్నా నేను వ్యతిరేకిస్తూ వచ్చాను. ఆ విధంగా పూర్తి వ్యతిరేక భావంతో ఉన్నటువంటి నేను తొంభై ఒకటో సంవత్సరంలో కేవలం జబ్బులు తొలగించుకొని ఆరోగ్యాన్ని పొందాలనేటటువంటి స్వార్థంతో, స్వార్థమే నాకు, స్వార్థంతో ఈ మార్గంలోకి ప్రవేశించాను. అయితే తొంభై ఒకటో సంవత్సరంలో ఈ మార్గంలోకి ప్రవేశించిన తర్వాత చిలకలూరుపేటలో ఒక యోగ సంస్థలో వచ్చి క్లాసులు నిర్వహిస్తే ఆ క్లాసులకు హాజరయ్యాను. దాదాపు ఒక మూడు వందల యాభై రూపాయలు ఫీజు తీసుకున్నారు. పది రోజులు క్లాసులు నిర్వహించారు. పది రోజులు క్లాసులకు హాజరయ్యాను. తర్వాత మూడు నెలలు సాధన చేశాను. అయితే విషయం ఏంటంటే ఆ మూడు నెలల కాలంలో నా జబ్బులు తొలగిపోకపోగా ఇంకా పెరిగినాయి. వింటున్నారా? నా జబ్బులు తొలగిపోలేదు, ఇంకా పెరిగినాయి. మూడు నెలల కాలంలో యోగా పూర్తయిన తర్వాత మూడు నెలలు సాధన చేసిన తర్వాత నా జబ్బులు తగ్గకపోకుండా జబ్బులు పెరుగుతూ వచ్చాయి. ఒక విషయం ఏంటంటే, ఏమొద్దు నేనున్నాను కదా మీ పక్కన. విషయం ఏమిటంటే కరెక్ట్ మాట చెప్తాను. యోగాలోకి ప్రవేశించినప్పుడు నేను ఎనభై నాలుగు పాయింట్ ఐదు కేజీలు బరువు ఉన్నాను. ఎనభై నాలుగు పాయింట్ ఐదు కేజీలు బరువు ఉన్నాను యోగాలోకి ప్రవేశించక ముందు. ప్రవేశించి మూడు నెలలు సాధన చేసిన తర్వాత యాభై ఎనిమిది పాయింట్ ఐదు కేజీలకి తగ్గిపోయాను. ఎనభై నాలుగు పాయింట్ ఐదు నుంచి యాభై ఎనిమిది పాయింట్ ఐదు కిలోలకు తగ్గిపోయాను. ముఖం పీక్కపోయింది. మా కాలేజీ స్టాఫ్ అంతా ఏమన్నారంటే, నల్లగా ఉన్నా సరే మీ ముఖంలో ఇదివరకు కొంచెం కళంది bikshamaiah గారు, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే ఎయిడ్స్ వ్యాధి వచ్చినటువంటి పేషెంట్లా కనపడుతున్నారు. అసలు యోగా ఏమిటి, ఈ చాదస్తం ఏమిటి, ఈ పిచ్చి ఏమిటంటే అని చెప్పి నన్ను ఎగతాళి చేయటం ప్రారంభించారు. నా మనసులో పడ్డ భావన ఏంటంటే, అలోపతి ద్వారా కానీ, ఆయుర్వేదం ద్వారా కానీ, హోమియోపతి ద్వారా కానీ, నాటు వైద్యం ద్వారా కానీ, సిద్ధ ద్వారా కానీ, యునాని ద్వారా కానీ నా జబ్బులు తొలగిపోయే అవకాశం లేదు కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి ధ్యానం కొనసాగించి, సమాధి అభ్యాసం కొనసాగించి యోగ సాధన చేసేటట్టయితే జబ్బులు తగ్గుతాయనేటటువంటి భావంతో ప్రవేశించాను. కాబట్టి నాకు మార్గం పట్ల సదభిప్రాయం ఉంది, కానీ ఆ మార్గాన్ని అందించినటువంటి విధానం పట్ల మాత్రం నాకు సదభిప్రాయం రాలేదు.
ఆటోకి పోయినారా?
ఎందుకంటే అక్కడ వ్యాపారాత్మక ధోరణి కనపడతా ఉంది.
నేను ఫోన్ చేసి నేను ఇదేనా?
కేవలం పది రోజుల క్లాస్కి మూడు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. ఎప్పుడు? తొంభై ఒకటో సంవత్సరంలో. అప్పట్లో, ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాలు అయింది.
హలో.
ఒక వంద మంది చేరారనుకోండి, వాళ్ళకి ఎంత వస్తుందో మీరు ఆలోచించండి.
ఉన్నాడు కానీ నాకు ఫోన్ చేయి, నాకు ఫోన్లో సినిమా కూడా ఉన్నారు.
ముప్పై మూడు వేల రూపాయలు, ముప్పై ఐదు వేల రూపాయలు వస్తున్నాయి. ఖర్చు ఏదంటే ఒక ఐదు వేలు ఖర్చు అవుతుంది, ముప్పై వేలు జేబులు వేసుకుని పోతున్నారు. అంటే అక్కడెక్కడో ఆర్థిక పరమైనటువంటి అంశాలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి కాబట్టి నాకు అందించేటటువంటి విధానం పట్ల అనుమానం వస్తుంది, కానీ మార్గం పట్ల మాత్రం విశ్వాసం ఉంది.
నాకు రెండు సిగరెట్లు వెయ్యి రూపాయలు ఇస్తాను. ఏడున్నారు?
అప్పుడు ఏం చేశానంటే భగవద్గీత ఒక ఆయన చేత చెప్పించుకున్నా.
ఏడికి ఆరాధన చేయాలా?
ఏడు వందల ఏడు శ్లోకాలు ఒక ఆయన చేత భగవద్గీత చెప్పించుకున్నాను.
రేపు రాత్రి రేపు రాత్రి
కొన్ని పుస్తకాలు చదివాను.
యాడికి?
స్వామి వివేకానంద, స్వామి అభేదానంద, రామకృష్ణ పరమహంస, పరమహంస యోగానంద, ఇటువంటి వ్యక్తుల యొక్క పుస్తకాలు బాగా చదివాను. నన్ను బాగా ప్రభావితం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే స్వామి అభేదానంద.
నేను ఆ మంచిని పంపుతున్నారా? ఫోన్ పే కొట్టేది నాకేం తెలుసు.
ఆయన చెప్పినటువంటి ఒక వాక్యం ఇంగ్లీషులో చెప్పి మరలా తెలుగులో చెప్తాను.
చెప్పి డబ్బులు ఇచ్చాను అన్న వర్క్ చేసుకొని పోతుంది ఎవరిదన్నా.
You can create new body, you can create new body with your infinite sensitive and valuable mind అన్నాడు ఆయన.
పనికొచ్చాడు దశ ఎవరిదన్నా.
ఒకసారి నా గుండె ఢామ్ అన్నది. You can create new body, కొత్త శరీరాన్ని సృష్టించుకోవచ్చట. You can create new body with your infinite sensitive and valuable mind అన్నాడు ఆయన. అంటే ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి యోగాని గురించి సశాస్త్రీయ పందాల అవగాహన గావించుకొని క్రమం తప్పకుండా సాధన చేసేటట్లయితే పాత శరీరాన్ని పూర్తిగా మార్చుకొని కొత్త శరీరాన్ని తయారు చేసుకోవచ్చు అని చెప్పి ఆయన ఒకచోట ప్రస్తావించి రుజువులు కూడా చెప్పాడు. ఎవరెవరికి అటువంటి మార్పు వచ్చిందో చెప్పాడు. ఇంకొక మాట కూడా చెప్పాడు, ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి ఆరోగ్యాన్ని పొందటం పొందటం అనేది పెద్ద విశేషం కాదు, మానవాతీత అతీంద్రియ శక్తులు వస్తాయి అన్నాడు ఆయన. ఒరి బాబు అనుకున్నా నేను. అనుకోనిక తొంభై మూడో సంవత్సరంలో గురూజీ అయినాను. తొంభై ఎనిమిదో సంవత్సరంలో సొంతగా సంస్థను స్థాపించాను. తొంభై తొమ్మిదో సంవత్సరంలో పుష్కలంగా జీతం వచ్చేటటువంటి ఉద్యోగానికి రాజీనామా చేశాను. రెండు వేల సంవత్సరంలో గురూజీలను తయారు చేయటం మొదలుపెట్టాను. ఆ తర్వాత నా భార్య, నా శ్రీమతి ధర్మపత్ని అయినటువంటి సూర్యకుమారి మాతాజీ గారి యొక్క సహకారంతో భజనలు, భక్తి గీతాలు, శిక్షణ తరగతులు రూపొందించడం, ప్రవచనాలు రికార్డు చేయటం, శరవేగంగా క్లాసులు చేస్తూ వచ్చాను. శరవేగంగా తెలంగాణ ఆంధ్రాలో ప్రతి సంవత్సరం రెండున్నర నుంచి మూడు లక్షల మందికి మంత్రోపదేశం ఇచ్చాం. అంత బాగా క్లాసులు జరిగినాయి. విపరీతంగా వచ్చేవాళ్ళు క్లాసులకి. నాకేంటి, నా దగ్గర ఏమీ లేదు కదా, నాకు రంగు లేదు, రైతు కుటుంబంలో పుట్టాను, పేద కుటుంబంలో పుట్టాను, సంసార జీవితం ఉంది, సన్యాసం పుచ్చుకోలేదు, నా దగ్గర ఏం లేదు, జనం ఎందుకు వస్తున్నారని చెప్పి ఒక రకంగా అనుమానపడేవాడిని. కానీ సరే మనం కాదనేదే ఉందని చెప్పి క్లాసు నిర్వహిస్తూ వచ్చాను. I think అది పక్కన పెడదాం, ఇక అసలు విషయానికి వద్దాం. వింటున్నారు కదా, నేను ఎక్కువసేపు టైం తీసుకోను, క్లుప్తంగా చెప్తాను.
రెండు వేల పదిహేనో సంవత్సరం వచ్చేసరికి కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోండి. తొంభై ఒకటో సంవత్సరంలో యోగాలకు ప్రవేశించాను. తొంభై మూడో సంవత్సరంలో గురూజీగా గురుపీఠం మీద కూర్చున్నాను. తొంభై ఎనిమిదో సంవత్సరం సంస్థను స్థాపించాను. రెండు వేల పదిహేనో సంవత్సరం వచ్చేసరికి రెండు వేల పదిహేను సంవత్సరం వచ్చేసరికి రెండు వేల పదిహేను సంవత్సరం వచ్చేసరికి ఈ శరీరంలో జబ్బులు మొత్తం పోయినాయి. నేను పత్రిజీ గారి పాద పద్మాలకి నమస్కారం చేసి ప్రమాణం చేసి చెప్తున్నాను. పత్రిజీ గారి పాద పద్మాల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. రెండు వేల పదిహేనో సంవత్సరం వచ్చేసరికి నాకున్న జబ్బులు కూడా చెప్తాను. అతి విరోచన బద్ధకం, మూడు రోజులకు ఒకసారి కూడా మోషన్ అయ్యేది కదా, అతి విరోచన బద్ధకం. ఇది మా నాన్నగారికి ఉంది, నాకు వచ్చింది. మా నాన్నగారికి మొలల వ్యాధి ఉంది, అది నాకు వచ్చింది. ఊపిరితిత్తులు నెమ్ముంది, కఫం పడుతుంది, కళ్ళ పడుతూ ఉంటుంది, రక్తం కూడా పడుతుంటుంది, చీము కూడా పడుతూ ఉంటుంది. టీబీ లక్షణాలు ఉన్నాయి. మా మేనత్తలు ఇద్దరు టీబీ లక్షణాలతో చనిపోయారు. ఆ తర్వాత సోరియాసిస్ అనేటటువంటి భయంకరమైనటువంటి మొండి చర్మ వ్యాధి ఉంది. సోరియాసిస్ అమ్మగారి ద్వారా నాకు ముఖ పక్షవాతం కూడా వచ్చింది. మూతి పక్కకు వద్ది బెల్స్ పాలస్ అంటారు. నేను జువాలజీ లెక్చర్ కాబట్టి వీటి గురించి బాగా ఆలోచించుకుంటూ ఉండేవాడిని. మా అమ్మగారి ద్వారా వచ్చిందని చెప్పి నేను అనుకున్నాను. ఈ జబ్బు నుంచి బయటపడటం కోసం నేను చేసినటువంటి కసరత్తు ఎంతో కొంత మేరకు నాకు ఉపయోగపడింది.
నేను అడుగుతా
రెండు వేల పదిహేనో సంవత్సరంలో నేను పత్రిజీ గారి పాదాల మీద మళ్ళీ ప్రమాణం చేసి చెప్తున్నాను.
జాగ్రత్త.
ఇంకొక విషయం చెప్తున్నాను ఇంకొక విషయం చెప్తున్నాను భవిష్యత్తులో కూడా నాకు జబ్బులు రావు
కట్ చేసి రన్నింగ్ వస్తుంది. రన్నింగ్ లేపినా ఒక్కొక్క
రావు. ఒకవేళ నాకు జబ్బులు వస్తే మీ అందరికీ క్షమాపణ చెప్పి మౌనానికి వెళ్ళిపోతాను. ఎందుకంటే గురువు నోటి నుంచి అబద్ధం రాకూడదు, నాలుగు కోసినా సరే అబద్ధం రాకూడదు. రెండు వేల పదిహేనో సంవత్సరం వచ్చేసరికి నా బాడీలో అద్భుతమైన మార్పు వచ్చేసింది. నేను రెండు ఉదాహరణలు చెప్తాను. మా నాన్నగారికి చెత్తవారం ఉంది. మా నాన్నగారు కళ్ళజోడు వాడాడు. ఆయన పంతులు గారు, అనమయ్య పంతులు అంటారు. కొంతమందికి మంత్రోపదేశాలు చేశాడు, బ్రహ్మోపదేశాలు చేశారు. చిన్నపిల్లలకి ఏదన్నా మొండి వ్యాధులు వస్తే ఆయన ఏదో మంత్రం పెట్టి ఆ మొండి వ్యాధులు తగ్గించేవాడు. ఆయనకు అటువంటి శక్తి ఉంది. ఆయన తొంభై ఐదో సంవత్సరం వరకు కళ్ళజోడు వాడాడు. తొంభై ఐదేళ్ళు బతికాడు. తొంభై ఐదో సంవత్సరం వరకు కూడా కళ్ళజోడు వాడాడు. ఆయన సమాధి చేసేటప్పుడు కళ్ళజోడు పుస్తకాలు కొన్ని ఆ సమాధిలో వేసి కప్పి పెట్టేశాం. చిట్ట చివరి రోజు వరకు కూడా ఆయన కళ్ళజోడు వాడాడు. ఇక రెండో చెప్తున్నాను, మా అమ్మగారికి శుక్లం ఆపరేషన్ నేనే చేయించాను. ఆమె కూడా చనిపోయే రోజు వరకు కళ్ళజోడు వాడింది. అంటే మా నాన్నగారు కళ్ళజోడు వాడారు, మా అమ్మగారు కళ్ళజోడు వాడారు. ఇద్దరు కూడా కంటికి సంబంధించినటువంటి జబ్బులు ఉన్నాయి. అవి జీనుల యొక్క లోపం వలన సంభవించినటువంటి దీర్ఘకాలిక వ్యాధులు వస్తున్నారు. అది తప్పు మాత్రం కాదు, తప్పనిసరిగా అవసరమే. అయితే ధ్యానం ద్వారా, యోగా ద్వారా ఎటువంటి ఫలితం వస్తుందనేది నా జీవితాన్ని ప్రాక్టికల్గా మీకు చూపిస్తున్నాను. నేను డైరెక్ట్గా మీకు చూపిస్తున్నాను. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు వేల పదిహేనో సంవత్సరంలో నాకు చిన్న యాక్సిడెంట్ అయింది. నేను బళ్ళారి నుంచి వస్తూ ఉంటే కాలికి దెబ్బ తగిలింది, లైట్గా ఫ్రాక్చర్ అయింది. దాన్ని స్ట్రెస్ ఫ్రాక్చర్ అంటారు. ఆ ఫ్రాక్చర్ అయిన తర్వాత ఒక నెల రోజులు, రెండు నెలలు రెండు నెలలు ఏం చేశానంటే క్లాసులు చేస్తూ దాన్ని అశ్రద్ధ చేశాను. బాగా వాసింది, లావుగా అయిపోయింది, విపరీతమైన నొప్పి వస్తూ ఉంది. కొంచెం లోపల చీము చీము కూడినట్టుగా నాకు అనిపించింది. ఎంఆర్ఐ తీయించాను, స్కానింగ్ చేయించాను. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఇదే విధంగా ఉండేటట్లయితే ఈయనకు బోన్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది, మనిషి కూడా బ్రతకడు, అందుకని అర్జెంటుగా ట్రీట్మెంట్ ఇప్పించమని చెప్పి కర్నూలులో ఉన్నటువంటి ఒక డాక్టర్ గారు చెప్పాడు. వెంటనే క్లాసులు మొత్తం రద్దు చేసి నేను విజయవాడకు వచ్చి ఒక బోన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు కరెక్ట్గా ఆరు వారాలు కదలకుండా ఉండండి, మీకు తగ్గిపోద్ది, క్లాసులు మాత్రం మానేసిమని చెప్పాడు. ఆరు వారాలు ఉన్నాను. ఆయన అమెరికా వెళ్ళిపోయాడు. మరలా ఏం చేశాడంటే, నేను క్లాసులు చేసి ఇది మరలా పెరుగుతుంది అనేటటువంటి భయంతో అనుమానం.